జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు పద్మ మయూరి ఆసన్ ఈరోజు నేర్చుకుందాం. పద్మ మయూరాసనం అంటే ఇది ఒక అద్భుతమైన ఆసనం. ఇది కూడా మయూరాసనములో పద్మాసనంతో వేస్తాం మనం. ఈ పద్మ మయూరాసనం అంటే మనం పద్మాసనంలో కూర్చుంటే ఏం బెనిఫిట్స్ వస్తాయో, మయూరాసనంలో ఏం బెనిఫిట్స్ వస్తాయో, ఈ రెండు బెనిఫిట్స్ను యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడే పద్మ మయూరాసనం ఇది. ఇది లేడీస్ చేయడానికి ఉండదు, ఎందుకంటే ఈ పొట్ట మీద చేయడం జరుగుద్ది కాబట్టి స్త్రీల గర్భసంచికి ప్రాబ్లం అవుద్దని స్త్రీలను దీన్ని చేయనియరు. సరే, రోజుకో మంచి మాట ఆరోగ్యం గురించి చెప్పుకోవడం. ఈరోజు మళ్ళీ మనము నవ్వు గురించి చెప్పుకుందాం. నవ్వు అద్భుతమైన ఔషధం ఇది. ఈ నవ్వు ద్వారా సకల రోగాలను మనం తక్కువ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం ఈ నవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అందుకే మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ఎవరినైనా విష్, మనం ఎవరినైనా పలకరించేటప్పుడు, హలో చెప్పేటప్పుడు, మనకంటే పెద్దోళ్ళు అయితే నమస్కారం చెప్తాం, మనకంటే చిన్నోళ్ళు ఉంటే వాళ్ళని హాయ్ చెప్పడం, నవ్వుకుంటే చెప్పడం జరుగుద్ది. మీ ప్రమేయం లేకుండానే మీరు హాయ్ చెప్పేటప్పుడు, నమస్కారం చెప్పేటప్పుడు మీ పెదవుల మీద చిరునవ్వు వస్తుంది. ఆ చిరునవ్వు వచ్చేటట్టుగా చెప్పాలి. కొంతమంది చిరునవ్వు రాకుండా కూడా సీరియస్గా చెప్పేవాళ్ళు ఉంటారు, కానీ నవ్వుతూ చెప్పండి. వీలైతే ఇంకా మంచిగా నవ్వుకుంటూ చెప్తే మనకు నవ్వడం ద్వారా ఏమైందంటే డోపమిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ అయ్యి ఇది రోగాలను నివారించడానికి ఉపయోగపడే హార్మోన్ ఇది. ఇది అద్భుతమైన హార్మోన్ కాబట్టి ఖచ్చితంగా మనం నవ్వుతూ విష్ చేయడం నేర్చుకోండి. మంచిగా పలకరిస్తూ హాయిగా నవ్వుతూ చేస్తే మనం ఆరోగ్యాన్ని బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి చిట్కా మాత్రం ఇది. అందుకోసమని ఆలోచించి దాన్ని అలా చేయండి. చాలామంది సీరియస్గా ఉంటారు, అలా ఉండకుండా నవ్వుతూ మీరు చేస్తే కొంతవరకు మనకు ఈ ఈ హార్మోన్ యొక్క బెనిఫిట్స్ పొందడం జరుగుద్ది. సరే, ఇప్పుడు పద్మ మయూరాసనం మనం వేద్దాం. ఇది ఒకసారి ఎలా వేయాలంటే కుడి కాలు ఎడమ తొడ మీద, ఎడమ కాలు కుడి తొడ మీద పద్మాసనం. ఇలా పద్మాసనంలో కూర్చుంటాం కదా, ఇదే ఆసనంలో మనం ఇప్పుడు మయూరాసనం వేస్తున్నాం. నెమ్మదిగా వెనక్కి జరిగి ఇలా ఇప్పుడు మనం కొద్దిగా ముందుకు వచ్చేసి మయూరాసనం వేద్దాం. ఈ ఆసనానికి వేసే ముందు మనం ఖచ్చితంగా శ్వాస పీల్చుకొని నెమ్మదిగా వేయడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు నెమ్మదిగా శ్వాస కడుపు నిండా పీల్చుకొని ఆసనానికి వేద్దాం. ఉండగలిగేంతసేపు ఉండి ఆసనంలో వచ్చేద్దాం. ఇది మయూరాసనం అండి. ఇది ఎక్కువసేపు ఉండలేము, ఇది ప్రాక్టీస్ చేస్తా అంటే వస్తుంటుంది. నేను కూడా చాలా సంవత్సరాలు అయింది ప్రాక్టీస్ చేయక. ఇప్పుడు దీని గురించి రోజుకొక ఆసనం గురించి వేయడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ ఒకసారి మయూరాసన్, మళ్ళీ ఒకసారి మయూరాసనం వేద్దాం. చూడండి, మళ్ళీ ఒకసారి శ్వాస పీల్చుకొని ఇలా మయూరాసనం. ఇది షట్చక్రాసనం కూడా అనొచ్చుకోవచ్చు మనం. షట్చక్రాలను ఇది యాక్టివేట్ చేయడం జరుగుద్ది ఈ ఆసనం ద్వారా. ముఖ్యంగా ప్లేహ గ్రంథి, ఈ ప్లేహ గ్రంథి అద్భుతంగా పనిచేయడం జరుగుద్ది దీని ద్వారా. షట్చక్రాలు వీటిని శుద్ధం చేయడం జరుగుద్ది. అర్థమైందా? అంటే ముఖ్యంగా కడుపుకు సంబంధించి జఠరాగ్ని అద్భుతంగా బాగా ప్రొడ్యూస్ కావడం జరుగుద్ది. జఠరాగ్ని అంటే నథింగ్ బట్ హైడ్రోక్లోరిక్ యాసిడ్. ఈ యాసిడ్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఇక కడుపులో ఉన్న ప్రతి ఒక్క అంగానికి ఇది యాక్టివేట్ చేయడం జరుగుద్ది. అందులో పాంక్రియాస్ ఒకటి, లివర్ ఒకటి, కిడ్నీ కిడ్నీ కూడా బాగా యాక్టివేట్ అవ్వడం జరుగుద్దండి. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇది రెగ్యులర్గా చేస్తే కిడ్నీస్ రక్త ప్రసరణ బాగా జరిగి, అది అంటే మనకు ఏ ఆసనమైనా ఒక వారము పది పదిహేను రోజులు, కొన్ని నెల, కొన్ని రెండు మూడు నెలలకు, ఆరు నెలలకు అయితే ప్రతి దాని మీద దీని ఎఫెక్ట్ ఉంటుంది. అది మనం రెగ్యులర్గా ఆసనాలు, ఇది ఒకటే ఆసనం అని కాదు, మనం ఆసనాలన్నీ మనం జనరల్గా ఒక రోజుకు మనం పద్దెనిమిది, ఒక క్యాంప్కి వెళ్తే మేము జనరల్గా ఒక నెల రోజుల క్యాంప్లో పద్దెనిమిది ఆసనాలు నేర్పించడం జరుగుద్ది. పదిహేను రోజులలో కూడా నేర్పించవచ్చు. కానీ పర్ఫెక్ట్ చేయాలంటే ఒక నెల రోజులు పద్దెనిమిది ఆసనాలు నేర్చుకుని ఈ ఆసనాలు వేసుకుంటుంటే సర్వరోగ నివారణి. మీరు ఎన్ని ట్యాబ్లెట్లన్నా మింగండి, మీరు ఎన్ని దేనికైనా ఆ డోసు తక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు డయాబెటిక్ ఉన్నారనుకోండి, మీరు ముప్పై రెండు యూనిట్లు ఉన్న వాళ్ళకు నేను ఎనిమిది యూనిట్లకు తీసుకొచ్చాను. నేను పది పన్నెండు పన్నెండు యూనిట్లు వస్తే షుగరు డౌన్ అయ్యేది ఆవిడకు. అంటే మనం ఇది ఏం చేస్తుంటా అంటే అన్నీ తగ్గుతుంటాయండి. ఇంకా మీరు లీస్ట్ డోస్ ఏముందో ఆ డోసును కంటిన్యూ చేసుకోవడం జరుగుద్ది. అందుకోసం ఈ అద్భుతమైన ఇప్పుడు మనకు చేతి కండరాలు, అర్థమైందా, ఈ కీళ్ళు, భుజ భుజ కండరాలు అంత స్ట్రెంగ్తన్ అవుతాయి, అర్థమైంది. అట్లాగే కాళ్ళు, పద్మాసనంలో రక్తమంతా ఆపేసిన మనం ఆపేసి కడుపుకు, గుండెకు, ఈ గుండెకున్న కొవ్వు పదార్థం కరిగిపోద్ది, నడుము నాజుగ్గా తయారవుతుంది. ఇది ముఖ్యంగా షట్చక్రాలకు అద్భుతమైన ఆసనం ఇది. ఈ షట్చక్రాలను అద్భుతంగా అది ఉపయోగపడే విధంగా క్లీన్ చేస్తుంది ఇది. అందుకోసం ఇది అద్భుతమైన ఆసనం. కానీ స్త్రీలు వేయడానికి లేదు, ఎందుకంటే ఈ పొట్టలో వాళ్ళకు ఆ గర్భసంచి ఉంటుంది కాబట్టి దాన్ని వేయకుండా ఉంచడానికి చూస్తుంటాం. అందుకోసం మిత్రులారా, ఇది పద్మమయూరాసనం. ఈ ఆసనాన్ని అద్భుతంగా మనం నేర్చుకొని ఆచరించండి. నెమ్మదిగా, అంటే ఇది ఒకటేసారి రాదు, చేస్తూ చేస్తుంటా అంటే ఒక వారం పది రోజులలో ఏ ఆసనమైనా వచ్చేస్తుంది మనకు.
అందుకోసం నెమ్మదిగా ఈ ఆసనాన్ని నేర్చుకోండి. అట్లాగే ఆరోగ్యవంతులుగా జీవించడానికి యోగా ఒక్కటి తప్ప ఇంకొకటి లేదు ఈ ప్రపంచంలో. ఈ ప్రపంచంలో సర్వరోగ నివారణి యోగా ఒక్కటి మాత్రమే అనేది మీరు మైండ్లో పెట్టుకోవాలి. నేను మళ్ళీ మీకు శుక్రవారానికి ఒక ప్రత్యేకమైన దీంతో మనం శుక్రవారం రోజు ఒక ప్రత్యేకమైన జబ్బు గురించి మనం తక్కువ చేసుకోవడానికి వాటికి ఆసనాలు కూడా చూపెడతాను నేను మనకు. మిత్రులారా, మరి మేము మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయాలి, షేర్ చేయండి, అట్లాగే అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, అందరికీ చూపెట్టండి, మీకు తెలిసిన బంధువులకు లైక్ చేయండి. మీ యోగా గురు. సర్వే జనా సుఖినో భవంతు. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.